మన ఇండ్లలో లక్ష్మీదేవి పూజ అంటే ఒక పండుగ లాంటిది. భక్తి శ్రద్ధలతో చేసే పూజ అది. మనం పూజలో వాడే ప్రతి వస్తువు ఒక స్పెషల్ మీనింగ్ ఉంటుంది. లక్ష్మీదేవిని సంతోషపెట్టడానికి తప్పకుండా వాడవలసిన 4 ముఖ్యమైన వస్తువుల గురించి ఈరోజు వీడియోలో చూద్దాం. కుంకుమ. లక్ష్మీదేవి పూజలో కుంకుమ చాలా ఇంపార్టెన్స్ ఉంది. కుంకుమను లక్ష్మీదేవికి పెట్టడం అంటే ఆమెకు రెస్పెక్ట్ ఇవ్వటం, ఆమె శక్తి గుర్తించటం. ఇది ఆడవాళ్ళ శక్తికి గుర్తు. అంతేకాదు, పూజ తర్వాత మనం నుదుట మీద కుంకుమ పెట్టుకోవడం వల్ల దేవుడి దయ మన మీద ఉంటుందని నమ్మకం. పసుపు. పసుపు అంటే పవిత్రత, సంప్రదాయం, ఆరోగ్యానికి గుర్తు. పసుపును లక్ష్మీదేవి పూజలో వాడటం వల్ల మంచి ఎనర్జీ మన ఇంట్లో వస్తుంది. దేవి పాదాలకు పసుపు రాయడం వల్ల ఆమె దీవెనలు మనకు దొరుకుతాయని నమ్ముతారు. తాంబూలం. తాంబూలం అంటే తమలపాకు, ఒక్క సున్నం కలిపి లక్ష్మీదేవికి ఇయ్యటం. ఇది పూజలో శుభానికి, సంపదకు, శాంతికి గుర్తు. దేవి పూజలో తాంబూలం ఉంచడం అంటే మన ఇల్లు సిరి సంపదలతో నిండి ఉంటుందని నమ్మకం. కలశం. కలశం అంటే పూజలో దేవుళ్ళను పిలవటంలో వాడే నీళ్లు. ఇది శుభ్రతకు గుర్తు. కలశంలో నీళ్లను కుంకుమ, పసుపుతో కలిపి ఉంచటం వల్ల దేవుడు మన శక్తిని మన ఇంట్లోకి పిలిచినట్టు అవుతుంది. ఈ నీళ్లు పూజ తరువాత తాగడం లేదా ఇంట్లో చల్లటం మంచిదని నమ్ముతారు. ఈ వస్తువులు లక్ష్మీదేవిని సంతోషపెట్టడంలో చాలా ముఖ్యం. పూజలో మన భక్తి, శ్రద్ధ, మనస్ఫూర్తి కూడా అంతే ముఖ్యం. పూజలో ఈ వస్తువులను వాడితే మంచి శక్తులు మన ఇంట్లో ఉంటాయి. దేవి దీవెనలు మనకు ఫుల్గా ఉంటాయి.